శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. జయ శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం ముందు వీడియోలో అహల్యాదేవికి శాప విమోచనం జరగడం, తర్వాత రామలక్ష్మణులిద్దరూ విశ్వామిత్రునితో కలిసి జనకపురికి వెళ్ళడం, అక్కడ శివధనుర్భంగం జరగడం, తర్వాత జనకపురిలో సీతారాముల కళ్యాణంతో పాటు లక్ష్మణ భరత శత్రుఘ్నులకు కూడా వివాహం జరగడం, తర్వాత తిరిగి అందరూ అయోధ్యకు పయనమవ్వడం, దశరథ మహారాజుల వారికి అపశకునాలు కనిపిస్తూ ఉండడం, ఇలాంటివన్నీ విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ రోజుతో మనం Baalakanda లో మిగిలిన అధ్యాయాలు కూడా తెలుసుకుని మనం తర్వాత మరుసటి వీడియోలో మనం అయోధ్యకాండలోకి అడుగు పెడదాము. మీరు వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా దశరథ మహారాజుకి అపశకునాలు కనిపించడం ప్రారంభమయ్యాయని చెప్పుకున్నాం కదా. ఆ అపశకునాలు అనేవి వస్తూ ఉన్నాయి, మళ్ళీ వెంటనే పోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. అయితే వశిష్ఠుల వారిని అడిగారనమాట. అయితే ఆయన చెప్పారు, రాజా అపశకునాలు అయితే కనిపిస్తున్నాయి కానీ వెంటనే పోతున్నాయి కదా, అందువల్ల మీరేమీ భయపడకండి అని వశిష్ఠుడు చెప్పారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే పెద్ద పెద్ద శబ్దాలతో ఎంతో కోపంగా ఒక పరశువును పట్టుకొని జటను ధరించి ఒక విల్లును ధరించి ఎర్రని అగ్నికణాల్లాంటి కన్నులతో నిప్పులు చిందే కోపంతో పరశురాముడు వచ్చేశాడు. జమదగ్ని మహర్షి రేణుకామాతలకు కలిగిన చివరి సంతానమే పరశురాముడు. ఈయన సాక్షాత్తు ఆ పురుషోత్తముని అంశ. పరశురాముని యొక్క గురువు ఎవరో తెలుసా? మహాశివుడు. ఈ పరశురాముడు శివుని వద్దనే అస్త్రశస్త్రాలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై శివుని నుండి పరశువును కూడా పొంది పరశురాముడయ్యాడు. మహావిష్ణువు నుండి విష్ణు ధనస్సును కూడా ఈయన పొందాడు. ఇక ఒకరోజైతే శివధనస్సు ఉంది కదండి, దాన్ని పట్టుకొని మహాశివుడు హూం అని హూంకారం చేయగానే దానికి కొద్దిగా క్రాక్ అనేది ఏర్పడిందట. అప్పుడు ఈ ధనస్సుని, ఈ శివధనస్సుని జనకుని వంశీకులకు మహాశివుడు ప్రసాదించారట. ఆ ధనస్సునే మన రామచంద్రుడు ఇప్పుడు ధనుర్భంగం అనేది చేశాడనమాట. అందుకే తన గురువు ఇచ్చిన ధనస్సుని విరగగొట్టాడు అనే కోపంతో అసలు ఎవడు ఇతను అనేసి ఆ భార్గవరాముడు రామచంద్రుని ఎదురుగా వచ్చాడట. అయితే ఆయన చూసి దశరథ మహారాజు ఎంతో భయపడిపోయాడట. అయ్యా, మీరెందుకంత కోపంగా ఉన్నారు? మా పిల్లల్ని ఏమీ చేయవద్దు, వాళ్ళు ఏమీ తెలియని చిన్నపిల్లలు అంటూ పరశురాముణ్ణి దశరథుడు ఎంతో వేడుకున్నాడట. పరశురాముడు ఒక్కసారి గర్జించగానే ఆ అరుపుకే దశరథ మహారాజు కళ్ళు తిరిగి పడిపోయాడట. ఇక్కడ నేనొక రాముడిని ఉండగా మరొక రాముడంట. ఎవడా రాముడు? శివధనుర్భంగం చేసినవాడు ఎవడు అని గట్టిగా అనగానే ఎంతో వినయంగా మన రామచంద్ర ప్రభువు పరశురాముని ఎదురుగా వచ్చి నించున్నారట. అయితే ఓహో, నువ్వేనా రాముడివి? ఆ విరిగిన విల్లుని విరక్కొట్టడం కాదు, ఈ విల్లుని, ఈ విష్ణు ధనస్సును ఛేదించి చూపించు అనగానే మన రామచంద్రుడు ఆ విష్ణు ధనస్సును తీసుకుని ఎక్కు పెట్టంగానే పరశురాముని గర్వము కోపము అణిగిపోయాయట. రాముణ్ణి చూస్తే సాక్షాత్తు ఆ Srimannarayana గోచరించారట. మరి విల్లు ఎక్కుపెట్టారు కదా, బాణాన్ని వదిలి తీరాలి, ఎక్కడికి వదలను బాణాన్ని అని రామచంద్రుడు అడగ్గా పరశురాముడు నా తపశ్శక్తిపై వదలమని చెప్పాడట. మన రామచంద్ర ప్రభు ఎక్కుపెట్టిన బాణాన్ని పరశురాముని తపశ్శక్తిపై వదిలారు. అంతటితో ఆ పరశురాముడు ఎంతో సౌమ్యమూర్తిగా మారిపోయారట. మళ్ళీ తపశ్శక్తిని పొందడానికి తపస్సు చేసుకోవడం కోసం కేరళలోని మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళారట. మరి రాముడు పరశురాముడు ఇద్దరూ కూడా Srimannarayana అవతారమే కదా. ఒకరి చేతిలో మరొకరు ఓడిపోవడం ఏమిటి అంటే రామచంద్రమూర్తేమో స్వయంగా Srimannarayana యొక్క అవతారం, కానీ పరశురాముడు అలా కాదు, ఆయన శక్తి అవతారం అన్నమాట. అంటే స్వామిలోని ఒక శక్తిని తీసుకుని ఆ శక్తికి అవతారాన్ని కల్పిస్తే అదే శక్తి అవతారం. మరి స్వామి లేని ఒక శక్తి కంటే కూడా స్వయంగా స్వామి ఎక్కువే కదా. అందుకే రాముని ముందు పరశురాముడు ఓటమిని అంగీకరించాడు. రెండు అవతారాలు కూడా స్వామిగానే మనం భావించాలి. పరశురాముడు మనకు త్రేతాయుగంలోనే కాదండి, ద్వాపరంలో కూడా మనం ఆయన గురించి విన్నాం కదా. గంగాదేవి అభ్యర్థనపై భీష్మునికి గురువయ్యాడు. అలాగే ద్రోణాచార్యునికి, కర్ణునికి కూడా పరశురాముడే గురువు. సరే, ఇక మరి పరశురాముడు వెళ్ళిపోయాడు. దశరథుడు కూడా స్పృహలోకి వచ్చి చూశాడు. అమ్మయ్య, నా బిడ్డలు క్షేమంగానే ఉన్నారు, రక్షింపబడ్డారు అని ఎంతో సంతోషపడ్డాడు. ఇక అందరూ చక్కగా అయోధ్యకు బయలుదేరి వెళ్ళారు. ఇక అయోధ్యలో అయితే ఒక పండుగ వాతావరణాన్ని తయారు చేశారు. ఎంతో వైభవంగా అయోధ్యను అలంకరించారు. బాజా భజంత్రీలను, నవదంపతులకు అయోధ్యానగరి మొత్తం కూడా welcome చెప్పింది. అయోధ్య ప్రజలందరూ కూడా సీతారాములను చూసి ఎంతో ముచ్చటపడ్డారు. సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణలే దిగి వచ్చినట్లు ఉన్నారంటూ ఎంతో పొగుడుతూ ఉన్నారు, సంబరపడుతూ ఉన్నారు. ఇక అత్తల సంతోషానికైతే అవధులు లేవనుకోండి. ఎంత చక్కటి కుందనపు బొమ్మల్లాంటి కోడళ్ళు మహాలక్ష్ముల్లాగా మా ఇంటికొచ్చారంటూ సంబరపడిపోయారు. ఇక కైకేయి మాత అయితే ఎంత సంతోషపడిందంటే సీతారాములను చూసి ఆవిడ మిగిలిన వారిని కాదండి, కేవలం సీతారాములను చూసి ఎంత ఎంత సంబరపడిందంటే చెప్పలేమిక. స్వయంగా కైకేయి మాత తన యొక్క సొంత భవనాన్ని రామునిపై ప్రేమతో సీతమ్మ తల్లికి పెళ్లి కానుకగా ఇచ్చింది తెలుసా. మనం ఇప్పుడు కూడా అయోధ్యలో కనక భవన్ అని ఉంటుంది, చూడవచ్చు. ఇక నవదంపతులందరూ కూడా కలిసి చక్కగా ఆ రంగనాథ స్వామి వారిని ఆరాధించుకున్నారు. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇలా ఇలా ఉండగా ఒకరోజు భరత శత్రుఘ్నులిద్దరూ కూడా వారి మేనమామగారు ఊరు అయిన కైకేయి రాజ్యానికి వెళ్ళారు. తర్వాత ఏం జరిగింది అనేది మనం అయోధ్యకాండ 1వ భాగంలో తెలుసుకుందాము. ఈ రోజుతో మనం Ramayanam లోని Baalakanda 1, 2 అధ్యాయాలనేవి పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోస్ పట్ల మీకుండే అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాయండి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జై. స్వస్తి.